Hi, this is hashtag U. Jaganmohan Reddy సతీ సమేతంగా నిన్న గవర్నర్ గారిని కలిశారు. మనం అందరం ఒకటి ఆలోచించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఫిక్స్డ్ స్కెడ్యూల్ ఉంటుంది. ఏంటంటే మంగళవారం పొద్దున్నే రావటం, శుక్రవారం మళ్ళీ ప్యాకప్ అయ్యి వెళ్ళిపోవడం. రాష్ట్రంలో పెద్దగా చేసే పనులు కూడా ఏం లేవు. ఆయన ఎవరికన్నా అపోజిషన్లో ఉన్నాము, ప్రజల కోసం ఏమైనా చేద్దాం మాట్లాడదాం అంటే అసెంబ్లీకి వెళ్ళే దమ్ము ధైర్యం కూడా ఎక్కడ లేదు. ఇప్పుడు దాకా వెళ్ళిన దాఖలాలు లేవు. వెళ్తే ఏ నువ్వు గొడవలు చేయి, ఏ నువ్వు గొడవలు చేయి, గవర్నర్ దగ్గరికి వెళ్ళి పెంట పెంటగా చేసి మాకు హోదా ఇవ్వు, స్టేటస్ ఇవ్వు, ఇది తప్ప మనం అడిగేది ఏం లేదు. మనకి లేనిది మనకు కాంది ఎక్కువ కావాలి. ఈ అత్యాశలోనే లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కుని 3500 కోట్ల దాకా ఈరోజు సిట్టు విచారిస్తూ దస్తా పేపర్లు బస్తా పెన్లు అనే సిచ్యువేషన్ అయిపోయింది. ఏంటి పోనీ దస్తా పేపర్లు బస్తా పెన్లు అనేవి ఓన్లీ సిట్టుకే పరిమితం అయిందంటే లేదండి బాబు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా వెళ్ళిన తర్వాత ఆయన క్లియర్గా గవర్నర్ గారు కూడా పేపర్లు ఇచ్చారంట. ఏం రాసుకున్నాడు? ఆత్మకథ రాసుకుని ఉంటాడు ఆయన, ఇంకేం ఉండదు దాంట్లో. ఫ్రాంక్లీ స్పీకింగ్ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఒకళ్ళు ప్రజల గురించి మాట్లాడదామని జగన్మోహన్ రెడ్డి గారు ముందస్తుగా వెళ్ళి గవర్నర్ గారిని కలిసారే అనుకోండి. కలిస్తే గనక బయటకు వచ్చి ప్రెస్కి ఒకటి చెప్పాలి కదా, ప్రజల్లారా మీకోసం నేను గొంతిప్పాను, ప్రజల్లారా నేను సతీ సమేతంగా వెళ్ళి గవర్నర్ గారిని కలిశాను, కలిసి నేను ఆ రకంగా చెప్పాను, నా సమస్యలు కాదు మీ సమస్యల గురించి మాట్లాడాను, చంద్రబాబు నాయుడు ఇంత దోచుకున్నాడు, చంద్రబాబు నాయుడు అంత దోచుకున్నాడు, గవర్నర్ నోటీస్కి నేను తీసుకొచ్చాను. చెప్పలేదు కదా. ఓకే, అంటే వీటి గురించి ఏది డిస్కషన్ లేదు. ఇదంతా పక్కన పెడితే మంగళవారం శుక్రవారం బ్రాకెట్లో ఉండే జగన్మోహన్ రెడ్డి సోమవారం రోజు వచ్చేసాడు. అండ్ ఇంకొక హైలైట్ విషయం, ఎక్కడున్నాడు పేర్ని నాని అంటే అక్కడ దొరికాడు పేర్ని నాని. నిన్న జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తుంటే పేర్ని నాని కూడా నడుచుకుంటూ వస్తున్నాడు. పేర్ని నాని అక్కడ ఉన్నాడు. పేర్ని నాని ఏళ్ళతో పాటు వచ్చాడంటే బెంగళూరు నుంచి వచ్చాడుగా. అంటే ఇంతకాలం పేర్ని నాని హైదరాబాద్లో ఉన్నాడు, పేర్ని నాని ఎక్కడ దాక్కున్నాడు, పేర్ని నాని ఇక్కడ దాక్కున్నాడు, పేర్ని నాని బెంగళూరులో ఉన్నాడు. మరి ఎవరినైనా ఊరికే జగన్ గారు వస్తున్నారని నేను లోపల దాకా అలా వెళ్ళిపోయి అక్కడ పూలగుచ్చం ఇచ్చేలా తీసుకొస్తానంటే సెక్యూరిటీ సిబ్బంది ఒప్పుకోరు కదండి. బయటకు వచ్చినా తెచ్చుకొని పూలగుచ్చాలంటారు. లోపల నుంచి బయటకు వచ్చాడంటే పేర్ని నాని కూడా వీళ్ళతో పాటు ట్రావెల్ చేశాడని అర్థం. పేర్ని నాని ఎక్కడి నుంచి ట్రావెల్ చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి వచ్చారా? లేదు, బెంగళూరు యలహంక ప్యాలెస్ నుంచి వచ్చారు. ఆ ప్యాలెస్ నుంచి ఈ మన క్యాండిడేట్ రప్పరప్పని కూడా వేసుకొచ్చారు. ఎనీవేస్, రప్పరప్ప బాగానే ఉన్నాడు, ఇక్కడే తిరుగుతున్నాడు. నిన్న వీడియోస్లో ఉన్నాయి, చూసుకోండి ప్రతి ఒక్కళ్ళు. అండ్ ఇదంతా పక్కన పెడితే కార్యకర్తలు అభిమానులు పెద్దగా ఎవరు కనపడకుండా సడన్గా ఈ విజిట్ ఏంటి, గవర్నర్ గారిని కలవటం ఏంటి? అదేంటంటే జనాలు చాలామంది స్పెక్యులేట్ చేస్తున్నారు ఆయన ఆరోగ్యం బాగాలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కలిసి వెళ్ళారంట. గవర్నర్ గారు ఆరోగ్యం ఒకప్పుడు బాగాలేదు, ఆయన ట్రీట్మెంట్ తీసుకున్నారు, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు, తర్వాత ఆఖరికి ఆయన దైవ దర్శనం కూడా చేసుకుని నార్మల్గా తిరుగుతున్నారు. ఇంత తాపీగా ఇప్పుడు రావడం ఎందుకు, పోయిన వారం వెళ్ళొచ్చుగా.
ఏమ్మా ఈ లాజిక్ ఎవరు మిస్ అవుతున్నారేంటి? పోయిన వారం వెళ్ళొచ్చు కదా. మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఏం చేయాలో తెలియకుండా చాలా మీటింగులు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి ఇంత తాచేవుగా కూర్చుని సాచేవుగా, ఏమంటే తెలుగు మాటలు కూడా కొన్ని డొలుతున్నాయి, నాకు తెలుగు రాదనుకోకండి, సాచేవుగా వచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గవర్నర్ని కలవడం ఏంటి? చిన్నబాబు అయిన మిథున్ రెడ్డిని పసిపిల్లవాడిని చేసి అరెస్ట్ చేశారని చెప్పి బాధ ఎక్స్ప్రెస్ చేయడానికి వచ్చాడా? దస్తా పేపర్లు బస్తా పెన్నులతో రాసిన ఆ సోకాల్డ్ లెటర్లు ఇవే ఉన్నాయా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అర్జెంట్గా సింగపూర్ వెళ్ళారు, 143 కోట్లు అక్కడ సింగపూర్ టీంను ఒకప్పుడు నేను అడిగాను అన్న వార్త వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెవినేశారు. రాగానే రాష్ట్రంలో ఆయన సైరన్ పెట్టుకున్నట్టు పెట్టుకుని ఆయనకున్న టోన్లో ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి ఇలా అడిగాడంట, అందుకే సింగపూర్ వాళ్ళు వెళ్ళిపోయారని చెప్తారన్న భయంతో వచ్చాడా? ఇది చాలా చిన్న విషయాలు. 143 కోట్లు అనేది నాకు తెలిసి అంత పెద్ద ఆరోపణ ఏం కాదు. ఎందుకంటే ఈ రోజు ఫేస్ చేస్తున్న ఆరోపణలు 3500 కోట్లు కిక్ బ్యాక్ సిస్టంలో లిక్కర్ ఉన్న కేసు. ఇదంతా పక్కన పెడితే వీళ్ళకి ఏంటో ఈ ఫిగర్ నాకు అర్థం కాదు, ఆడ్ నెంబర్ది. 30,000 మంది ప్రాణాలు హరించారంట ఈ లిక్కర్ తాగిన బాధితులు. ఇదంతా కాకుండా మనం అర్థం చేసుకుంటే 30,000 కోట్లు ట్రాన్సాక్షన్ క్యాష్లో చేసినట్టు లిక్కర్ కుంభకోణంలో. ఈ పర్టికులర్ తరుణంలో మిథున్ రెడ్డి తర్వాత భారతీరెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అండ్ భారతీరెడ్డి ఈ మీటింగ్కి రావడం ఏంటి, ఇది కూడా ఆలోచించాలి ప్రతి ఒక్కళ్ళు. భారతీ సిమెంట్స్ ఆఫీస్ మీద దాడి జరిగిన తర్వాత గోవిందప్ప బాలాజీ డాక్యుమెంట్స్ కానివ్వండి, సీసీటీవీ ఫుటేజెస్ కానివ్వండి తీసుకెళ్ళిన తర్వాత ఈ గోవిందప్ప బాలాజీ ఈ లిక్కర్ కుంభకోణం మీటింగ్లన్నీ భారతీ సిమెంట్స్ ఆఫీస్లోనే జరిపాడని చెప్పి గూగుల్ లుక్అవుట్ నోట్ వాళ్ళు చెక్ చేసుకుని ఆ పర్టికులర్ క్యాబిన్కి వెళ్ళి అతని గురించి వెరిఫై చేసిన తర్వాత ఇంత రాద్ధాంతం జరిగి భారతీ సిమెంట్స్లో రైడ్ అయ్యి సిట్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాక భారతీరెడ్డి గారికి కూడా భయం వచ్చి ఉంటుంది. ఎందుకంటే he's full time director of Bharathi cement. Bharathi సిమెంట్స్లో full time డైరెక్టర్ని తీసుకెళ్తున్నారు అంటే భారతీరెడ్డి గారికి భయం రాకుండా మనకు వస్తుందా ఏంటండి? అదంతా వదిలేసేయండి. సో ఈ లిక్కర్ కుంభకోణం కేసులో నా పైన స్టర్నస్గా వెళ్ళకూడదు, లేకపోతే ఆయనకు లోపల భయం మొదలైందా? ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చే దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు ఉంటే అంత తొందరగా అరెస్టులు జరగవు. ఎందుకంటే ఆగండి, పోనిండి, ఉండనిండి అని ఒక జాలి మనస్తత్వం. ఆయన లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్న టెన్యూర్లో పోలీసులు అరెస్ట్ చేస్తా అంటే ఆయన అంతకంటే స్పీడ్ కదా మా పవన్ కళ్యాణ్ గారు, కానీ చేయండి ఒక దెబ్బలో అంటారేమో, చాలా భయాలు ఉంటాయి. బట్ ఎనీవేస్ చాలా టెన్స్డ్ అండ్ నర్వస్ మోడ్లో జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ కనిపించినాయి నిన్న. నిద్రలేని రాత్రులు గడిపినట్టు, కళ్ళ కిందంతా ఎర్రగా అయిపోయి కుసించుకుపోయిన మనిషిలాగా ఒక రకమైన బెంగతో కనిపిస్తున్న జగన్మోహన్ రెడ్డిని చూస్తే ప్రతి ఒక్కరికి జాలి కలుగుతుంది పాపం. కానీ ఇంతమంది లిక్కర్ బాధితుల గురించి ఎవరు జాలి పడతారు మరి? ఎవరు జాలి పడతారు? మిథున్ రెడ్డి చిన్నపిల్లాడా, జాలి పడాలా?
రాష్ట్రంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాగా డ్రామాలు చేయాలి ప్రతి ఒక్కళ్ళు. ఏమండి, కృష్ణమోహన్ రెడ్డి మన ఓఎస్డి కింద ఉన్న అతను ముడుపులు తీసుకుంటూ ఉంటాడు. అండ్ సిట్ వాళ్ళు పేర్కొన్న ప్రతి దాంట్లోనూ జగన్మోహన్ రెడ్డి పేరు ఉంటుంది. రాజకేశ్ రెడ్డి నేను కింగ్ పిన్ అవతారం ఎత్తడానికే రీజన్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ ముడుపుల సంస్థలో పార్టీ ఫండ్ కింద 50 నుంచి 70 కోట్ల నెలలా కావాలని జగన్మోహన్ రెడ్డి అడిగాడు. అందుకనే ఈ ముడుపుల సంస్థ అనేది నిర్మించాం, అందుకనే మేజర్ బ్రాండ్స్ ఆపేసాం, షేర్ లిక్కర్ పోసి జనాలు చంపేశామని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అతనే చెప్పేస్తున్నాడు. అండ్ అంతిమ లబ్ధిదారి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా సిట్ ఆల్మోస్ట్ పేర్కొంది. దీంట్లో భారతిరెడ్డి కూడా ఫోన్స్ వెళ్ళినాయి. సో భారతిరెడ్డి రోల్ ఎంత ఉంది అనేది కూడా ఇప్పుడు దాకా తేల్చలేదు. సెకండ్ చార్జ్ షీట్లో భారతిరెడ్డి పేరు ముందు వస్తుందా, జగన్మోహన్ రెడ్డి పేరు ముందు వస్తుందా, లేకపోతే ఇద్దరి పేరు వస్తుందా అనేది ఎవరికీ తెలియదు, స్పెక్యులేషన్లో ఉంది. ఈ తరుణంలో గవర్నర్ గారిని కలిసి, ఎందుకంటే governor permission is needed to arrest ex-CM. So ఎక్స్సీఎంని arrest చేసే తరుణంలో ఒకవేళ సిట్ ఇంత వేగవంతంగా మూవ్ అయ్యి ఈడీ ఇంటర్ఫీర్ అయింది కాబట్టి తిహార్ జైలు చూసి భయం అయి ఉండొచ్చు, లేకపోతే రానున్న ప్రణాళికల్లో తను ఎలా నలిగిపోతాడో అన్న ఒక ఆవేదనలో వైఫ్ తను కలిశారని చెప్పి బయట రూమ్ కూడా చాలా స్పెక్యులేట్ అవుతుంది. ఇంతకంటే కలవడానికి రీజనే ఉంది చెప్పండి? నెల్లూరు పర్యటన సెక్యూరిటీ ఏమని అడుగుతారా, లేకపోతే వెళ్ళి గవర్నర్ గారిని చెప్పండి చెప్పండి. పూలగుచ్చి వచ్చి గవర్నర్ గారు మీ ఆరోగ్యం బాగుందని అడిగేంత మనస్తత్వం మనది చెప్పండి. ఇప్పుడు దాకా భారతిరెడ్డి గారు ఎక్కడ ఆయనతో ప్రయాణించింది దాఖలాలు కనపట్ల. వెరీ ఫ్రీక్వెంట్గా ఈయన వస్తారు తప్ప ఆవిడ కనిపించరు. కానీ భారతిరెడ్డి గారు నిన్న రావటం ఏంటి, దేనికి భయానికి సంకేతాలు? ఇతను చూపించే ఎగ్జూబరెంట్ క్వాలిటీస్ ఏదైతే పబ్లిక్లో ఉన్నాయో అరెస్ట్ ఖాయం అని చెప్పి చాలామంది అంటున్నారు. ఇంత భయం నీ ఒక్కడికే ఎందుకు వచ్చింది జగన్? ఇప్పటిదాకా మీ నేతలు చాలామంది కలిశారు తప్ప నువ్వు వెళ్ళి గవర్నర్ని అంత విరిగా ఎప్పుడు కలవల. ఇదంతా కాకుండా లాస్ట్ 10 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి గవర్నర్ గారు కలిసి లిక్కర్ కుంభకోణంలో ఇంత ఇంత అరాచకాలు జరిగినాయి, సిట్ ఇలా వ్యవహరిస్తుంది అని ప్రతి ఒక్క పాయింట్ని ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చారు. ఆయన వచ్చి వెళ్ళిన 10 రోజుల తర్వాత ఇమీడియట్గా నువ్వు వెళ్ళిపోతావు. నేను అమాయకుడిని, నేను శుద్ధపూసని, నన్ను అరెస్ట్ చేయకండి, నేనేదో అనుకోకుండా స్పిరిట్ కాదు లిక్కర్ అనుకుని అమ్మేశాను, తను తప్పైపోయింది, క్షమించండి. ఇలాంటివి ఉంటాయి మనకి ప్రతి ఒక్కటి. ఎనీవేస్, ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి నెక్స్ట్ పర్యటన ఇప్పుడు రాప్తాడు వెళ్ళాడు ఆయన. దాని తర్వాత మనం చూసుకుంటే కనుక సత్తెనపల్లి, దాని తర్వాత మిర్చి యార్డు, దాని తర్వాత మామిడికాయల యార్డు, ఇవన్నీ తిరుగుతూ ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి. అలాగే ఆయన ఇప్పుడు నెల్లూరు పర్యటన 31కి ఆవిష్కరించబోతున్నారు. ఈ పర్యటన ఏదైతే ప్లాన్ చేస్తున్నాడో ఈ అన్ని పర్యటనలు మించిన పర్యటనలాగా ఉంటుంది, రాసుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే సోకాల్డ్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించి, అసలు పరామర్శకు రీజన్లు ఉండవు ఇతనికి, చాలా అధ్వానమైన పరామర్శలు పర్యటనలు ఉంటాయి. ఎంత దారుణంగా ఉంటుందంటే ఒక ఇష్యూ ఉంటుంది, ఇష్యూ గురించి మాట్లాడాలి, ప్రజల కోసం వెళ్ళాలి. ఈయనకు సెక్యూరిటీ ఎందుకు కల్పించాలో తెలుసా అండి? కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో పెడితే వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చడానికి ప్రజాధన డబ్బుతో సెక్యూరిటీ కల్పించాలి.
ఎవడి కాకాని గోవర్ధన్ రెడ్డి? ఇదాని గురించి చెప్పుకుంటే ఇంకొక ఎపిసోడ్ చేసుకోవాలి మనం, రైట్. ఇదంతా పెడితే నల్లపనేని ప్రసన్న కుమార్ రెడ్డిని అతని ఇల్లు ధ్వంసం చేసినందుకు రెండో పరామర్శ. పెద్ద మనిషి ఫంక్షన్లకు అటెండ్ అయినట్టు ఉంది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. ఊ అంటే ఆ అంటే పిలిచిన పేరంటానికి పిలవని పేరంటానికి వెళ్తారు చూడండి కొంతమంది ఆడవాళ్ళు, అలా వెళ్తున్నట్టుంది ఇదంతా. ప్రజా సొమ్మును అంతా తీసి ఈయనకు సెక్యూరిటీనిచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళ కుటుంబాన్ని, ప్రసన్న కుమార్ రెడ్డిని ఇలా మాట్లాడడానికి బాబు నువ్వు వెళ్ళు అని చెప్పి సెక్యూరిటీ ఇవ్వాలంట. ఎంత జోక్ అయిపోయింది ప్రజాధనం అంటే. హెలీప్యాడ్ 6 కిలోమీటర్స్ దూరంలో నేను ల్యాండ్ అవుతానని చెప్పి చెప్తానంట. గవర్నమెంట్ వాళ్ళు వద్దు బాబు నీకు దగ్గరలోనే ఇస్తా అంటే నో నో నో, నాకు 6 కిలోమీటర్ల దూరంలోనే హెలీప్యాడ్ ల్యాండ్ అవ్వాలి. ఎందుకని? బయట నుంచుని మళ్ళీ ఉత్సవ విగ్రహంలాగా జనాల్ని పూలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇదే కదా మన ఎజెండా. ఈ ఎజెండాలో ఎంత రభస అవుతుంది. ఈలోపు 4-5 కార్యం వచ్చేస్తారనమాట. ఎలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప అయినా ఆయన రాగానే బయటకి ఇంత జన సమీకరణ అయిపోతుంది, తను ఆపలేరు. జగన్మోహన్ రెడ్డి కారు కింద ఎవరిని పెడితే అసలు పోలీసులు ఏమయ్యారు, ఎందుకు ఆపలేదు? పోలీసులు ఆపుదామని పెడితే మేమే బల ప్రదర్శన చేసి తీసేస్తాం. బల ప్రదర్శన మనకు కావాల్సింది, అది మనమైనా చేయాలి, పోలీసులైనా చేయాలి. ఎప్పుడో పోలీసులతో తిట్టించుకునే జాతకం తప్ప ఒక్కరోజున లా అబైడింగ్ సిటిజన్ లాగా జగన్మోహన్ రెడ్డి బతకగలుగుతున్నాడా చెప్పండి? ఏంటి దారుణం? ప్రతిరోజు క్లాస్లో ఒక స్టూడెంట్ లేపి ఎందుకు నువ్వు ఫెయిల్ అవుతున్నావు, ఎందుకు నువ్వు ఫెయిల్ అవుతున్నావు పటా పటా రోజు కొట్టి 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 పంపిస్తారు చూడండి. అది జీవితం అంతా స్కూల్కి వెళ్ళి కొట్టించుకోవడం అవుద్ది స్టూడెంట్స్ని. ఇక్కడ నేను కంపేర్ చేయట్లేదండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంతే. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు, పోలీసులతో వార్నింగ్ ఇప్పించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు, పోలీసులు కూర్చో అంటారు, వార్నింగ్ ఇప్పించుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే బ్యారికేడ్లు పెడతారు. I'm pretty sure ఇప్పుడు నా అంబటి గారిని తీసుకెళ్ళారనుకో, బ్యారికేడ్లు అయితే అవతల పడేస్తాడు, మళ్ళీ సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదని అంటాడు. ఒక విధ్వంసం, ఒక విధ్వంసం. ఎందుకు ఈ విధ్వంసం? అసలు నీకు ఎందుకు ఇంత ఫికిల్ మైండ్? నీ పరిస్థితి ఏంటి? ప్రజల కోసం మాట్లాడు నీకేమైనా ఉందనుకుంటే ప్రజలకు సమస్యలు లేకపోతే కుటుంబాలు పరామర్శించడం ఏంటి? మనం వెళ్ళి గంజాయి మొక్కల్ని పరామర్శిస్తూ ఉంటాం. దాని తర్వాత ఒక బెట్టింగ్ వేసి చనిపోయిన అతనికి విగ్రహ ఆవిష్కరణకి వెళ్తా ఒక మనిషిని చంపేసుకుంటా. ఒకటేంటండి బాబు, ముగ్గురు చనిపోయారు ఆ పర్యటనలో, ముగ్గురు. మిర్చి ఎటుకెళ్తే మిర్చి టిక్కీలు కొట్టేసుకుంటూ వెళ్ళిపోతాం. మ్యాంగో ఎటుకెళ్తే మనకు అసలు అక్కడ ఫార్మర్లే ఉండరు. జగన్మోహన్ రెడ్డిని నలిపేశారు అందరు కలిసి అక్కడ. ఏంటి మనం ఇంకోళ్ళు నలపడం, మనం ఇంకోళ్ళు నలపడం తప్ప ఏమన్నా ఉందా ఈ పర్యటనలో? జనాల కోసం ప్రశ్నించడానికి ఒక్క ప్రశ్న నీ దగ్గర ఉందా జగన్? చెప్పు నువ్వు. ఈరోజు నీ గురించి పొంకాలు పొంకాలు రాస్తున్నారు. అసలు ఇంకొక హైలైట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గవర్నర్ గారిని కలిశాడు. కలిస్తే ఒక్క పేపర్ అన్న ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే చేయి అవతల పడేశారు, ఒక్కళ్ళు పట్టించుకోలేదు. న్యూస్ ఏంటి ఇప్పుడు ఇతను కలిస్తే ఏంటి, కలవకపోతే ఏంటని ఏం చెప్పాలి? ఇంకా ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించాలి? నీ గురించి రాయని పేపర్లు మూగపోయి రాయాల్సిన అవసరం లేదనుకుని వదిలేసి ఏదేమైనా కర్మ తథ్యం, నీకు జరగాల్సిన తథ్యం అని రాష్ట్రంలో అందరూ అనుకుంటుంటే నేను ఇంత డౌన్ సైజ్డ్ ఈవెంట్గా చేసేసి రాష్ట్ర ప్రజలకి ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన అవసరం లేదని టిష్యూ పేపర్ల కంటే వర్స్ట్ అన్న పేపర్లను వాళ్ళు కూడా రాయమంటే సర్క్యులేషన్ లేని సాక్షిలో రాసుకుంటే ఉపయోగం ఏంటి? సో ఈ రకంగా చూసుకుంటే మనకి ఒక్క టెలివిజన్లో కవరేజ్ లేదు, అదేంటో ఒక్క పేపర్ రాయలేదు.
మనం ఎంతకాలం అందరినీ టిష్యూ పేపర్ టిష్యూ పేపర్ అంటే ప్రజల్లో మన పేరు కూడా లేపేస్తారేమో, ఇలా మెన్షన్ చేయడం మానేస్తారేమో. అప్పుడు ఈ ఒక పార్టీ ఉంది, దానికి అధ్యక్షుడైనా ప్రతిపక్ష హోదా లేకపోయినా ఈయన ఒక పార్టీ అనేది ఎగ్జిస్టింగ్ ఉందని చెప్పి ప్రజలకు చెప్పేవాళ్ళు ఎవరు? మర్చిపోతారు జనాలు. హెల్దీ గవర్నెన్స్ అనేది తీసుకురావాలి ప్రజాస్వామ్యంలో. News estates, whatever they are promoting you or they are talking good or bad or real facts about you, you need something, you need some medium. ఎవరో ఒకళ్ళు నీ గురించి మాట్లాడాలి కదా జగన్. మాట్లాడే ప్రతి ఒక్కరిని ఇష్యూ పేపర్ అంటే మాట్లాడడం మానేశారు. అస్సలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. సరే పోన్లేండి అనుకున్నాం, వదిలేద్దాం. వల్లభనేని వంశీకి అయితే వెళ్ళావు, మిథున్ రెడ్డికి అయితే నువ్వు జైలు కూడా వెళ్ళగలవు. ఏమప్పా నీ లాజిక్? ఓడిపోయిన ఎమ్మెల్యేకి వెళ్ళి అందగాడని చెప్పి నువ్వు వస్తావు, గెలిచిన ఎంపీకి ఓదార్చడానికి నువ్వు వెళ్ళవు. ఆ పెద్దిరెడ్డి పరిస్థితి చూస్తే కుర్చీ ఇక్కడైతే అక్కడే అని చెప్పే పరిస్థితికి వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి ఏమో సతీ సమేతంగా వెళ్ళి నిన్ను కలిశారు. ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాయి వైనాలని? ఈ సిచ్యువేషన్ అంతా చూస్తుంటే జస్ట్ ఊహాగానాలే నేను మెన్షన్ చేస్తుంది, నాకు రియల్ ఫ్యాక్ట్స్ తెలియవు. జస్ట్ హియర్సే రూమర్స్ ప్రకారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అతి త్వరలో జరగబోతుందన్న భయం ఆయనకి ఎక్కువ కలిగింది. జరిగితే మరి సిట్ వాళ్ళు అనుకుంటే ఈడీ ఇంటర్ఫేర్ ఇంత మనీ లాండరింగ్ అయింది కాబట్టి ఆ కుబేరుని అరెస్ట్ చేస్తారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. భారతీ సిమెంట్స్ నాకు అర్థం కాదండి, ప్రజలందరూ ఆలోచించండి. భారతీ రెడ్డి గారు పక్కనున్న మనిషే ముడుపులు తీసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి పక్కనున్న మనిషే ముడుపులు తీసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి చెప్తేనే లిక్కర్ కుంభకోణం చేస్తారు, జగన్మోహన్ రెడ్డి పేరు సిట్లో తెగ వచ్చింది. అప్పుడు మహా ఇంటికి వెళ్ళి జగన్ తప్ప మీరు అందరూ ఇలా చూస్తా కూర్చొని అనుకుంటారా? తేం తీసేవాడు ఎంతో కొంత చైనా అక్కడ అన్నట్టు రాజకేశ్ రెడ్డి 2000 కోట్లు నాకేస్తే 3500 కోట్లు ఇది వస్తే ముడుపుల సంస్థలోనే ఇన్ని వేల కోట్లు అయితే లక్షల కోట్లు కుంభకోణంలోకి వెళ్తుంటే ప్రజా సొమ్ముని తేనె నాకినట్టు నాకేసిన వీళ్ళందరినీ ఏం చేయాలి? ఏం చేయాలి? ఆరోపణలే కదా అని చెప్పి అంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. చనిపోయినది మాత్రం వాస్తవమే కదా, అది ఆరోపణలు కాదు కదా. ఆంధ్రప్రదేశ్లో ఒక్కలన్నా ఆన్లైన్ బిల్లింగ్ చేసి లిక్కర్ కొనుక్కున్నారా? ఇది ఆరోపణలు కాదు కదా, వాస్తవమే కదా. చెప్పండి ఎంతమంది డబ్బులు ఇచ్చి ఆన్లైన్లో పేమెంట్ పెట్టి కొనుక్కున్నారు? ఇది ఆరోపణ కాదు, వాస్తవం, వాస్తవం. అండ్ ఆరోపణలు ఇవి కూడా కావు కదా. ఎస్టాబ్లిష్డ్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కనపడలేదు. షకలక బూమ్ బూమ్ పిచ్చి పిచ్చి బ్రాండ్లు అన్నీ తిరిగినాయి, అయ్యే కదా. ఈ ఆరోపణలు కాదు, ఇది వాస్తవమే కదా. ప్రెస్టేజ్, కుక్కరు, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి బ్రాండ్లన్నీ నడిపి రాకేష్ మాస్టర్ చనిపోయింది షకలక వల్లే కదా, కాదా? ఇది కూడా ఆరోపణ, వాస్తవం కదా. మరి వాస్తవంలో ఇన్ని విధ్వంసాలు జరిగినప్పుడు డబ్బులు ఎవరికెళ్ళి? డబ్బులు ఎవరికెళ్ళి? ఈ అంతిమ లబ్ధిదారుని అరెస్ట్ చేస్తే గేమ్ ఎండ్ అవ్వకూడదండి ఎక్కడా కూడా. రాష్ట్ర ఖజానాలో ఇన్ని వేల కోట్లు దోచారు కదా, డబ్బులు తీసుకొని రాష్ట్రానికి ఇవ్వాలి. ప్రాణ నష్టం, ధన నష్టం అన్నీ జరగాల. డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఖజానాకి తీసుకురావాలి.
మేసేసి కూర్చొని ప్రతి ఒక్కళ్ళు జైల్లో ఒక 7-8 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్న తర్వాత బయట డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవచ్చు, ఏమైంది ఒక 7 ఏళ్ళగా గడిపోద్దాంలే అని చెప్పి స్పెషల్ ప్రివిలేజెస్ అన్ని పెట్టుకుని జైల్లో కూర్చుంటే ప్రజాధనానికి ఆన్సర్ చేసేది ఎవరు? శిక్ష ఒక్కటే కాదు, ఎండ్ రిజల్ట్ కూడా కనిపించాలి స్టేట్కి. ఈసారి ఎంతకాలం అప్పులు పడి రాష్ట్రం ఇది, ఎంతకాలం? 15 ఏళ్ళకు తాకట్టు పెట్టిపోయావు నువ్వు ఈ రాష్ట్రాన్ని, లిక్కర్ని. ఆ అప్పులు వడ్డీలు కట్టుకుంటా వెళ్ళాలా, లేకపోతే ఈ ధనాన్ని తీసుకెళ్ళిపోయిందంతా ఎవరికి ఇవ్వాలి? ఎవడు అరుగుదారులు ఇక్కడ? నాకు నిజంగా అర్థం కాదు. Is ex CM, ex CM అండి, తండ్రి స్థానంలో ఉండాల్సిన అతను, ఈవిడ ఒక మదర్ ప్లేస్లో ఉండాల్సిన లేడీ. ఇది chief minister and chief minister ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ స్టేట్లో. తప్ప నేను అంది? ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. ఈయన చెప్తే కుంభకోణం జరిగిందని రాజకేష్ రెడ్డి చెప్తాడు, ఈవిడ ఆఫీస్లో ఉన్న ఫుల్ టైం డైరెక్టర్ ఏమో ముడుపులు వసూలు చేస్తాడు. వీళ్ళిద్దరికీ కాల్స్ చేయలేని చెప్పి సిట్ చెప్తా ఉంటుంది బయట. అంతిమ లబ్ధిదారులు వీళ్ళలో ఎవరో తెలియదు ఎవరికి, కానీ అంతిమ లబ్ధిదారుడు జగన్ అని చెప్పి ఇప్పటికీ చాలా వచ్చేస్తాయి సిట్ నుంచి వివరాలు బయటికి. ఇదా ఒక పిల్లని కాపాడయ్యా, నీ దగ్గరుంటే సేఫ్గా ఉంటుంది అని చెప్పి అప్పుడే పుట్టిన ఆంధ్రప్రదేశ్ని ఆడపిల్లలాగా కాపాడు అని కస్టోడియన్ గార్డియన్కి ఇస్తే వాళ్ళే చేర్చితే ఎవరికెళ్ళి చెప్పాలి ఇంకా? ఇదా నమ్మకం, ఇదా రాష్ట్రం? ఇలా చేసుకొస్తారా జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా మీరు? ఇలాంటి తరుణంలో ఆయన ఉభయ కుశలోపరి అడగడానికి మాత్రం గవర్నర్ దగ్గరికి వెళ్ళారని ఎవరు నమ్మరు. అండ్ ఇంకా వెయిట్ చేయండి, ఈరోజు 29, రేపు ఒక్కరోజు ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి అందరూ. 31వ తారీఖు ఎంత విధ్వంసం జరుగుద్దో ఆ రోజు మళ్ళీ మాట్లాడదాం. టిల్ then మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నర్ని ఎందుకు కలిశాడు, సతీ సమేతంగా ఎందుకు కలిశాడు, అండ్ పేరు నాని అక్కడ కనిపించాడంటే ఎక్కడ ఉన్నాడు ఇంతకాలం, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Till then take care, thank you.